శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ప్రత్యేక విషయం మాట్లాడదలుచుకున్నానండి. మనకున్న పన్నెండు రాసులలో ఒక రెండు రాసులు మాత్రం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో టాప్ మోస్ట్లుగా ఉన్నాయి. అవి ఏ రాసులు చెప్తాను. ఈరోజు దానికి టైటిల్ కూడా ఒక బ్రహ్మాండమైన టైటిల్ పెట్టారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బంగారు పంటలు పండించే రాసులు ఇవి అని టైటిల్ పెట్టారు. ఎందుకనంటే ఈ రెండు రాసులకు చాలా శక్తివంతంగా సంవత్సర కాలం పనిచేయనున్నాయి. అందులో మొదటిది tularasi అండి. tularasi వారు ఎవరైతే ఉంటారో నామ నక్షత్రం ప్రకారంగా అయినా కానీ జన్మరాశి ప్రకారంగా అయినా కానీ tularasi వారికి చాలా అద్భుతంగా అద్భుతం. వారు ఏ పని చేసినా కానీ బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరమేమీ లేదు. ఈ tularasiకి ఎందుకు అలా జరుగుతుంది, మరి మిగతా రాశులకు ఎందుకు జరగట్లేదు అని అంటే వీరికి రెండు బలమైన గ్రహాలు సహకరిస్తున్నాయి. ఆ రెండు బలమైన గ్రహాలు ఏమిటి? మనకు ఇబ్బంది కలిగించేది శని భగవానుడు, అతను సహకరిస్తున్నాడు. మనకు లాభాన్ని చేకూర్చేది ఎవరు? గురువు, అతను సహకరిస్తున్నాడు. ఇక్కడ ఏం జరిగిందంటే శని ఈ tularasi నుంచి లెక్క చేసినప్పుడు తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం, మీనరాశిలో ఉన్నాడు. అప్పుడు అదేమవుతుంది? ఆరవ ఇంట్లో ఉంటాడు. ఆరవ ఇంట్లో శని భగవానుడు కనుక ఉండేది ఉంటే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మిగతా గ్రహాలు అంటారా, అవి నెల రోజులు, నలభై ఐదు రోజులు, సంవత్సర కాలం. కానీ శని అలా కాదు, రెండున్నర సంవత్సరాల కాలం మీకు శుభం చేయబోతున్నాడు. శనికి ఉండే ముఖ్యమైన స్థానాలు, మంచి స్థానాలు మూడు ఉంటాయండి. ఒకటి, ఎవరి రాశి నుంచైనా జాతక చక్రంలో చూసినప్పుడు మూడు, ఆరు, పదకొండు స్థానాలలో శని ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు tularasiకి అదే జరిగింది. ఎందుకు? tularasiకి తుల నుంచి లెక్క పెట్టినప్పుడు మీనంలో ఉన్నాడు శని. దానివల్ల ఆరవ ఇంట ఉన్నప్పుడు అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, రెండున్నర సంవత్సరాల కాలం మీకు శుభం చేయబోతున్నాడు. కష్టపెట్టవలసిన శని భగవానుడే కర్మాచార్యుడు మన వెన్నంటూ ఉండి మనకు నడిపిస్తున్నాడంటే అంత మహద్భాగ్యం ఏముంటుందండి? అందుకే నేను చెప్పాను, ఈ రెండు రాశుల వరకు బంగారు పంటలు పండుతాయి, వాళ్ళ ఇంట్లో సిరులు కురుస్తాయి, నూటికి నూరు శాతం నిజం. ఈ శని భగవానుడు ఆరవెంట ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఏం లాభాలు వస్తాయో ఒకసారి విచారిద్దాం.
ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు చాలా పరాక్రమవంతంగా పనిచేస్తాడు శని. శత్రువులు ఎవరైనా ఉంటే మనకు ఆ శత్రువుల నుంచి రావాల్సిన డబ్బులు వారిని గల్లబట్టి లాకచ్చిస్తాడు. బిజినెస్ రంగంలో మీరు పెట్టుబడులు పెట్టండి, ధైర్యంగా పెట్టండి, ఎలాంటి బిజినెస్ అయినా పెట్టండి, ఖచ్చితంగా లాభాలు రాబడతారు. మీకు పోటీగా ఉండే దుకాణాలు ఏమైనా ఉంటే, షాపులు ఏమైనా ఉంటే అద్భుతం, వారి పక్కకు నెట్టేసి మీరు ఆకాశంలోకి వెళ్ళిపోతారు. శని యొక్క ప్రభావం అలా ఉంటుంది. శని భగవానుడు ఒకసారి సరైన స్థానాలలో లేకుండా అష్టమంలో ఉన్నా కానీ, జన్మంలో ఉన్నా కానీ, చతుర్థంలో ఉన్నా కానీ చాలా ఇబ్బంది చేస్తాడు. కేసీఆర్ లాంటి వారినే చాలా ఇబ్బంది చేసేసి రాజ్యభ్రష్టుని చేసేసాడు. అష్టమ శని ఉన్నప్పుడే అతనికి రాజరికం అంతా పోయింది. అలాగే ఇంకొక గ్రహం కూడా బాగా కలిసి వస్తుంది. అదేమిటి? గురువు. వీరికి తులారాశి వారికి గురువు తొమ్మిదో ఇంట ఉన్నాడు, భాగ్యాధిపతి అయి ఉన్నాడు. తుల, వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీనం, mesham, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. తొమ్మిదో ఇంట గురువు ఉన్నాడు. కాబట్టి ఈ తొమ్మిదో ఇంట భాగ్యాధిపతి అయిన గురువు అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. మీరు వద్దన్నా కానీ శుభకార్యాలు జరుగుతూనే ఉంటాయి. మీరు ఏదైనా నూతన గృహాన్ని ప్రారంభించాలని అనుకోండి, ఖచ్చితంగా వందకు వంద శాతం మీ దగ్గర రూపాయి బిల్ల లేకున్నా కానీ ఆ గురు ప్రభావం వల్ల బ్రహ్మాండంగా వస్తుంది. ఇక పోతే వివాహాల విషయానికి వస్తే, వివాహాలు చే చేసుకోవాలని తలంపు ఉన్న యువతి యువకులకు ఇది చక్కని అవకాశం. మీరు వెతుకులాడండి, మీకు నచ్చిన అమ్మాయి మీకు ఎదురే వస్తుంది. అబ్బాయి అయితే అమ్మాయి, అమ్మాయి అయితే అబ్బాయి మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇంటిలో ఇప్పటి వరకు మీరు ఎలా జీవించారో ఏమిటో నాకు తెలియదు, మిమ్మల్ని గౌరవించారో గౌరవించలేదో తెలియదు. కానీ ఇంటికి పెద్దవారైనా ఎవరైనా ఉంటే tularasi వారు ఇప్పటి నుంచి వారిని అందరూ గౌరవిస్తారు. ఇంటిల్లిపాది తండ్రి చెప్పినట్టుగా వింటారు. అది తండ్రి అయితే. అదే కొడుకు అయ్యాడు అనుకోండి, అతనికి మంచి ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలన్న తలంపు ఉంటే విదేశాలకు కూడా వెళ్ళగలుగుతారు. సమాజంలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీ మాట నెగ్గుతుంది. అది గురువు కనుక ఉన్నప్పుడు పది మంది మీ మాట వింటారు. గ్రామ పెద్దగా మీరు ఉంటారు. అదే పొలిటికల్ రంగంలో ఉన్నవారు ఎవరైనా ఉంటే, ఇదే ఈ tularasi వారు పొలిటికల్ రంగంలో ఉంటే ఉన్నత పదవులు వస్తాయి, బ్రహ్మాండమైన ప్రమోషన్స్ వస్తాయి, రాజకీయంగా ఎదుగు ఎదుగుదల వస్తుంది. మీ భాష, మీ యొక్క పటిమ అందరికీ తెలుస్తుంది, మీ గొప్పతనం తెలుస్తుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, అద్భుతంగా వస్తాయి. అందుకే నేనేం చెప్తున్నాను, ఈ రెండు రాసులు బంగారు పంటలు పండించే రాసులను పెట్టాను. నిజమండి, మీరు ఏమైనా చెప్పండి, నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా ఈ tularasi వాళ్ళు అద్భుతాలు చేయబోతున్నారు. ఇకపోతే ఇంకొక రాశి, అది వృషభ రాశి. ఈ వృషభ రాశి అధిపతి ఎవరు? శుక్రుడు.
ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి వృషభ రాశి, రెండవది tularasi. ఇప్పుడు tularasi చెప్పాను, అది శుక్రుడు అధిపతి, అది కూడా అద్భుతమైన రాశి, అది వృషభ రాశి. ఇక్కడ శని పదకొండవ స్థానంలో ఉంటాడు. వీరికి పదకొండవ స్థానంలో ఎప్పుడైతే ఉంటాడో శని భగవానుడు, చెప్పాను కదా మూడు ఆరు పదకొండు స్థానాలు, మూడు ఆరు పదకొండు స్థానాలు లెక్క పెట్టుకుంటే వృషభం, మిథునం, కర్కాటకం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం. మీనం పదకొండవ స్థానం అవుతుంది. అది పదకొండవ స్థానం ఏకాదశ స్థానం, అత్యద్భుతమైన స్థానం కాబట్టి శని భగవాను వల్ల అత్యద్భుతమైన లాభాలు, మీరు పట్టిందల్లా బంగారం అయిపోతుంది. అలాగే గురువు రెండవ ఇంట ఉన్నాడు. రెండవ ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ధనానికి కొదువ ఉండదు, మీ మాట సమాజంలో నిలబడుతుంది, పెళ్లి సంబంధాలు వస్తాయి, నూతన గృహాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి. అందుకే ఈ రెండు రాసులు ఎవరైతే ఉన్నారో వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అత్యద్భుతమైన ఫలితాలు వారు అనుకున్నది తడుగా ఖచ్చితంగా సాధిస్తారు. కానీ ఇంత బాగా చెప్తున్నాను గురుగారు నాకు కావట్లేదు, ఎందుకు మీ మాట ఇలా అవుతుందని మీరు అనుకుంటే, మీ జాతకంలో కనుక ఏమైనా దోషాలు కనుక ఉంటే జాతక దోషాల వల్ల ఇవన్నీ కూడా పనిచేయకపోవచ్చు. కాబట్టి మీకు ఏదైనా ఈ రెండు రాశుల వారు మాకు సరిగ్గా జరగట్లేదు అన్నప్పుడు ఒక్కసారి మీ జాతకాన్ని నాకు పంపించండి. జాతకములో మీకు గురువు కానీ, శని కానీ, రాహు కానీ, కేతు కానీ ఏ ఏ స్థానాలలో ఉన్నాడో చెక్ చేసి అవి సరిగా ఉంటే మీకు పని అవుతుంది, సరిగా లేకుంటే మాత్రం కాదు. అప్పుడు చెక్ చేసి దాన్ని ఏం చేస్తే బాగుంటుందో చెప్తాను. అది చేసుకున్నారనుకోండి మీకు ఖచ్చితంగా బంగారు పంటలు పండుతాయండి. ఇది మొత్తానికి రెండు వేల ఇరవై ఐదులో బంగారు పంటలు పండించే రాసులు ఇవి అయిన సబ్జెక్టు మీద మాట్లాడాను. చాలా సంతోషం, మీరు హ్యాపీగా ఉంటారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.